ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియచేయుచున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇశ్రాయేలీలను ఐగుప్తు అనేటువంటి ఆ యొక్క ఇనుప కొలిమిలో నుంచి దేవుడు బయటికి తీసుకుని వచ్చి మోషే నాయకత్వంలో వారిని నడిపిస్తూ వచ్చినాడు. తదనంతరము మోషేను దేవుడు మరి తన సన్నిధికి పిలుచుకున్న తర్వాత మోషే స్థానంలో యెహోషువను దేవుడు నిలబెడుతూ వచ్చినాడు. యెహోషువకు దేవుడు వాగ్దానం ఇస్తూ, నేను మోషేకు తోడై ఉన్నట్లుగా నేను నీకును తోడై ఉందును అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నిజంగా ఇశ్రాయేలులకు అవెంతో దుఃఖ దినములు. తమను నడిపించే నాయకుడైనటువంటి దైవజనుడు మోషేను వారు కోల్పోయినటువంటి దుఃఖ దినములలో వారు ముందుకు సాగుతున్న తరుణంలో దేవుడే వారికి నాయకుడిగా ఉండి నడిపించే తండ్రిగా ఆయన మరొక మారు ఈ వాగ్దానాన్ని చేస్తూ ఉన్నాడు. నేను నీకు తోడై ఉంటాను అంటున్నాడు. నిజంగా దేవుడు మనకు తోడై ఉండే ఆ యొక్క పరిస్థితి ఎంతో మనకు ధైర్యాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. ప్రియమైన స్నేహితుడా, సహోదరి, నీ జీవితంలో కూడా నీకు కలిగిన ఆత్మీయులను, మరి రక్త సంబంధికులను, బంధువులను, స్నేహితులను, మిత్రులను నీవు పోగొట్టుకొని దుఃఖసాగరంలో ఉంటున్నావేమో. ప్రభు అంటున్నాడు, నేను నీకు తోడై ఉందును అని. యుగ సమాప్తి వరకు నేను నీకు తోడై ఉంటానని ప్రభు వాగ్దానం చేస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ లోకంలో ఎవరైనా మనుషులు కొంతవరకే మనల్ని తోడుగా ఉండి నడిపించేవారుగా ఉంటారు. కడ వరకు మనకు తోడుగా ఉండేది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. ఎందుకంటే ఆయన సజీవుడు. ఇదిగో నేను మృతుడనైతిని కానీ యుగాయుగములు సజీవుడనై ఉన్నాను. మరణము యొక్కయు పాతాళ లోకం యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవని ప్రభు సెలవిస్తున్నాడు. నీకు కలిగిన వాటితో తృప్తి చెంది ఉండుడి. మరి ధనాపేక్ష లేని వారి మీకు కలిగిన వాటితో తృప్తి చెంది ఉండుడి. మిమ్మల్ని విడువను, ఎన్నడూ ఎడబాయనని హెబ్రీ పత్రిక 13:5లో ప్రభు సెలవిచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం ఈ లోకంలో సంతృప్తి కలిగినటువంటి క్రైస్తవ జీవితంలో కొనసాగినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉండి మన అవసరతల అక్కర్లు తీర్చేవాడుగా ఉంటాడు. దైవజనుడు మోషే ఈ రీతిగా ప్రార్థించాడు, ప్రభువా, నీ సన్నిధి మాకు తోడుగా రాని ఎడల మమ్మల్ని ఇక్కడి నుంచి తోడుకొని పోకుము. అప్పుడు ప్రభు అన్నాడు, నా సన్నిధి మీకు తోడుగా వచ్చును అని ప్రభు నిర్గమకాండం 33 అధ్యాయం 14 వచనంలో అన్నాడు. దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం, ఆయన కుడి చేతులు నిత్య సుఖములు ఉన్నవి. అవన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహించి తన నామానికి మహిమ తెచ్చుకొనును గాక.